కోడంగి వయసిది నీలో చూసి ఎన్నాళ్ళకో నువ్వు దొరికావురో. రారా హీరో, మస్తీ మెప్పిస్తా, దేఖో యారో. కొంటే కోడంగి ఈ పూజలే చేశాను పుణ్యాలు
ఏనాడు నీవు నాలోనే నేను నీలోనే.
శ్రీకృష్ణుడల్లే ఏ వంకలేనోడే ఎన్నెల్లు చల్లాడే, నింగి వంగింది నేల పొంగింది ఊహ ఊగింది ఉయ్యాల.
నాకు నేను చిన్నప్పుడు
నువ్వేం మాట్లాడదు, ముందు నేను చెప్పేది విను. చిన్నప్పుడు మన మధ్య గొడవ జరిగినప్పటి నుంచి నువ్వంటే నాకు అసహ్యం పెరిగిపోయింది. జన్మలో నీ ముఖం చూడకూడదనుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చాక నిన్ను నీ అందాన్ని చూశాక నిన్ను తప్ప ఇంకెవ్వరినీ పెళ్లి చేసుకోకూడదు అనుకుంటున్నాను. నువ్వు చాలా
నేనంటే అంత ఇష్టం లేకపోతే నా గొంతు పిసికి చంపేసి నాతో కులకచ్చుగా ఎందుకు ఇంత క్షోభ పెడుతున్నారు? మనసు ఎలాగో చచ్చిపోయింది. మనిషిని చావకుండా ఉండాలంటే మీరు నన్ను తాకొద్దు. ఇప్పుడే కాదు, నేను బ్రతికుండగా ఈ జన్మలో మీరు నన్ను తాకడానికి వీల్లేదు.
కోపంలో నువ్వేం మాట్లాడుతున్నావు నీకు తెలుసు?
తెలుసు, తెలిసే మాట్లాడుతున్నాను. మీరంటే నమ్మకం, అభిమానం, గౌరవం, ప్రేమ అన్నీ చచ్చిపోయాయి. ఇప్పుడు మీరంటే నాకు అసహ్యం.
సీత,
పరాయి స్త్రీని తాకిన చేతులతో నన్ను తాకితే ఒంటి మీద కిరసనాలు పోసుకుని తగలబడిపోతాను. తాకద్దని ఒకసారి చెప్తే సిగ్గుండాలి మనిషికి. నన్ను తాకడానికి ప్రయత్నించినా తాకినా వీడు చచ్చినంత ఒట్టు.
ఏ జన్మలోనో ఏనాడు ఏ పూజలే చేశావు, ఏ దేవుడే నావాడు.
ఏనాడు నీవు నాలోనే నేను నీలోనే.
శ్రీకృష్ణుడల్లే ఏ వంకలేనోడే ఎన్నెల్లు చల్లాడే, నింగి వంగింది నేల పొంగింది ఊహ ఊగింది ఉయ్యాల.
నిన్నిప్పుడు అమ్మ అని పిలవచ్చా అమ్మా? నానేదో తప్పు చేశాడని వద్దన్నావు, అదేంటో నాకు తెలీదు. నన్ను ఎందుకు వద్దన్నావమ్మా? నేనేం తప్పు చేశానమ్మా? నీట్గా ఉండడం లేదా? స్కూల్కి వెళ్ళడం లేదా? నువ్వు చెప్పినట్టు వినడం లేదా? నేను గుడ్ బాయ్ని కదమ్మా, నన్ను ఎందుకు వద్దన్నావమ్మా?